అందరూ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిరి పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లన్నింటిని కూడా ఇక కేదార్ దాత్రి పూర్తి చేస్తాడు. కాన్ఫరెన్స్ కాల్లో రమ్యతో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. గాయస్, మీనన్ మారువేషంలో ఏ నిమిషంలోనైనా ఈ పెళ్లి పందిట్లోకి అడుగు పెట్టచ్చు. మారువేషంలో పెళ్లి పందిట్లో అడుగు పెట్టాడు అంటే మన కళ్ళ ముందు వెళ్తున్నా కూడా మనం గుర్తుపట్టలేని పరిస్థితి. కాబట్టి అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అందరినీ ప్రతి ఒక్కరిని కూడా సెర్చ్ చేస్తూ ఉండండి అని దాత్రి కాన్ఫరెన్స్ కాల్లో చెప్తూ ఉంటుంది. రమ్య, కిరణ్ వాళ్ళు మొత్తం టీం అందరూ కూడా బయట ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేసి లోపలికి పంపిస్తూ ఉంటారు. అప్పుడే ఇక పంతులు గెటప్లో మీనన్ లోపలికి ఎంటర్ అవుతాడు. రమ్య వాళ్ళ ముందు నుంచే పంతులు వస్తున్నా కూడా రమ్య, కిరణ్ వాళ్ళు ఎవరు కూడా గుర్తుపట్టరు. నేరుగా మీనన్ పంతులు గెటప్లో పందిట్లో కూర్చొని పెళ్లి కొడుకు చేత పూజ చేస్తూ ఉంటాడు. అదేంటి, ముందు పెళ్లి కొడుకు చేతికి కంకణం కట్టించిన తర్వాత కదా తీర్థం ఇవ్వాల్సింది, మీరేమో ముందే ఇచ్చేస్తున్నారేంటి అని వైజయంతి పవన్కి తీర్థం ఇస్తుంటే ఇక పంతుల వేషంలో ఉన్న మీనన్ని అడుగుతూ ఉంటుంది. మంత్రాలు కూడా మనసులోనే చదువుకుంటున్నారు, పైకి అసలు చదవటం లేదు అని కాచి కూడా అడుగుతుంది. అసలు మీరు నిజంగా పంతులు గారేనా అని కౌశికి ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ధాత్రికి మీనన్పై డౌట్ వస్తుంది. అసలు చెప్పండి పంతులు గారు, మీరు నిజంగా పంతులేనా అని ధాత్రి కూడా నిలదీస్తుంటుంది. వెంటనే మీనన్ కత్తిని బయటకు తీస్తాడు. పెళ్లి కొడుకు పెళ్లి కొడుకైన పవన్ మెడపై కత్తి పెడతాడు. నేను ఎవరనుకుంటున్నారు? ఈ పెళ్లి జరిపించడానికి వచ్చిన పంతుల్ని కాదు, నేను మీనన్ అంటూ అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ కూడా చిందరవందర చేసేస్తాడు. కత్తిని పవన్ మెడపై పెట్టేస్తాడు. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు మర్యాదగా కేసు వాపస్ తీసుకోకపోతే వీడి ప్రాణాలు తీసేస్తాను అని కత్తితో బెదిరిస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా చాలా షాకే చూస్తూ ఉంటాడు. పెళ్లి కొడుకు అయితే ఇక భయపడుతూ వణికిపోతూ ఉంటారు. మరి దాత్రి పవన్ని ఎలా కాపాడిపోతుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.